స్వామి అలా కలలో కనిపించి, అమ్మా నేను నీకు సంతానాన్ని ప్రసాదిస్తాను, అయితే నువ్వు ఒక చిన్న పని చేయాలని చెప్తారు. రాణి గారు స్వామి వారిని అడుగుతారనమాట, ఏం చేయాలి స్వామి అని. నీ ముక్కునుంది కదమ్మా, నీ నాసామని, అదే నీ ముక్కు పుడక నాకు ఇవ్వమ్మా అంటారు. ఇక్కడ మనకు అనిపించొచ్చు, ఆ ముక్కు పుడకతో స్వామి ఏం చేసుకుంటారు, ఆ ముక్కు పుడక ఇవ్వకపోతే ఆ సంతానం ప్రసాదించరా స్వామి అని. మన వేదాల్లో చెప్పినట్లు ఏ దేవతకైనా వారికి సమర్పించవలసింది వాళ్ళకి సమర్పిస్తే మనం కోరుకున్నది వాళ్ళు ఇస్తారు. లౌకికంగాను శాస్త్రపరంగాను అది నియమం. నాకిమ్ము నీకిచ్చెదను అని ఒక నానుడు ఉంది. అందుకే చెప్తారు పెద్దవాళ్ళు, భగవంతుని ఆలయానికి వెళ్ళేటప్పుడు దర్శనానికి ఖాళీ చేతులతో వెళ్ళకూడదని. మన శక్తి కొలది ఓ పండో ఫలమో పుష్పమో ఏదో మన శక్తి కొలది కొబ్బరికాయో మనం ఏం తీసుకెళ్ళగలిగితే అది తీసుకెళ్లి భక్తితో స్వామికి సమర్పించాలి. సరే, ఇంకా కథలోకి వచ్చేద్దాము. స్వామివారు రాణి గారిని ముక్కు పుడకివ్వమని అడుగుతారు. దానికి ఆమెమో, స్వామి నేను భర్త ఆజ్ఞకు లోబడి ఉండేదానిని.